నమశంకరాయ. జనవరి పదహారు kanuma తిథి, kanuma పండుగ. ఈ రోజున మాస శివరాత్రి కూడా అయింది. ప్రత్యేకించి త్రయోదశి తిథి రుద్రునికి సంబంధించినటువంటి తిథి. మూలా నక్షత్రము బ్రహ్మ సృష్టి ప్రారంభం చేసింది ఈ మూలా నక్షత్రంలోనే. నక్షత్రాధిపతి కేతువు. కేతువు గతజన్మ కర్మ దోషాలను సూచిస్తాడు. ఎవరైతే గతజన్మ కర్మ దోషాలు తొలగిపోవాలి, గతజన్మ పాపముల నుంచి విముక్తి పొందాలి అనుకునే వాళ్ళు ఉంటారో, ముఖ్యంగా మనం ఈ రోజున అనుభవిస్తున్నటువంటి కష్ట నష్టాలకి కారణం గతజన్మ కా పాప కర్మ దోషాలు. కావున ఈ రోజున శుద్ధమైనటువంటి ఆవు నేతితో ఈశ్వరుడికి అభిషేకము చేసి బిల్వదళాలతో అర్చన, లేదా గరికను నీటిలో వేసి ఆ గరిక నీటితో ఈశ్వరునికి అర్చన చేసి గరికతో అర్చన చేస్తే సర్వదోషములు, సర్వ పాపములు, సర్వరోగముల నుంచి విముక్తి పొందుతాడు. ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పినటువంటి ప్రయోగం. అలాగే sankranthi సందర్భంగా ప్రతి మానవుడు పితృదేవతల రుణం తీర్చుకోవాలి. ఈ రోజున పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు, అలాగే వస్త్రదానము చేయాలి. అవకాశం ఉండి చేసుకోలేకపోయినా, అవకాశం లేకపోయినా ఎలాగో చేసుకోలేరు కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో గంగా నదీ తీరంలో జనవరి పదిహేను sankranthi రోజున, అలాగే జనవరి పద్దెనిమిది పుష్యమాసము అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి విశేషము. ఈ రెండు రోజుల్లో మీ తరపున బ్రాహ్మణులని కర్తగా పెట్టి పిండ ప్రదానము, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే జనవరి పద్దెనిమిది సాయంకాలము ఏడు గంటలకి సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి, శనేశ్వర, కాలభైరవ, మృత్యుంజయ, సుదర్శన హోమాది కార్యక్రమాలు జరిపించడం జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సాయంత్రం ఏడు గంటల లోపల స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి జనవరి పద్దెనిమిదవ తారీఖు ఏడు గంటల లోపల నమోదు చేసుకోవచ్చు.